హలో అండి, ఈరోజు మనం కుల్ఫీ ఐస్ క్రీమ్స్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ సమ్మర్లో చల్లచల్లగా కుల్ఫీ ఐస్ క్రీమ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. అది ఇంట్లోనే మనకు అందుబాటులో ఉండే వస్తువులతోనే దీన్ని తయారు చేసుకో. ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా అర లీటర్ పాలు తీసుకుని స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవాలి. పాలు వేడెక్కుతూ ఉంటాయి. ఈలోపు మనం దీంట్లో కావాల్సినవి చూద్దాం. జీడిపప్పు, బాదం పప్పు, ఇలాచి ఈ మూడు తీసుకుని వీటిని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసి పెట్టుకుందాం. చూడండి, ఇలా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ పౌడర్ని ఇప్పుడు మరిగిన పాలలో వేసుకుందాం. ముందైతే పాలు మరిగలేదు చూద్దాం. పాలు మరుగుతున్నాయి కదా, ఇంకా కొంచెం సేపు ఒక 2-3 మినిట్స్ మరిగిన తర్వాత మధ్య మధ్యలో గరిటతో ఇలా కలుపుతూ ఉండాలండి. అప్పుడే మీగడ కట్టకుండా మనకి బాగా బాయిల్ అవుతాయి. ఇప్పుడు ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ వేసుకుని షుగర్ కరిగేంత వరకు ఈ పాలని గరిటతో కలుపుకోవాలి. దీంట్లోకి చిక్కటి పాలు తీసుకుంటే బాగుంటుందండి ice cream. Full cream packets ఉంటాయి కదా మనకి, అవి తీసుకుంటే ఐస్ క్రీమ్ చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు షుగర్ కరిగిపోయింది కదా, ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఈ పౌడర్ మిల్క్లో యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి 2 బ్రెడ్ స్లైసెస్ వేసుకోవాలి. చివరి సైడ్స్ కట్ చేసుకుని బ్రెడ్ స్లైసెస్ వేసుకోవాలి. మీకు బ్రెడ్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేను థిక్నెస్ కోసము బ్రెడ్ వేస్తున్నాను. దీన్ని ఇలా గరిటతో ప్రెస్ చేస్తుంటే బ్రెడ్ పాలలో ఈజీగా నానిపోతుంది కదా. తర్వాత దీంట్లోకి 2-3 చుక్కలు వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా స్మూతీ లాగా మనం మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్లో వేస్తున్నాను. దీన్ని మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో కానీ లేదంటే మనం లేకపోతే స్టీల్ గ్లాస్లో ఉన్న వేసుకోవచ్చు. పైన దానికి సిల్వర్ ఫాయిల్ కవర్ చేసి ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి మధ్యలో గుచ్చాలి.
చూసారా, ఇలా మధ్యలో హోల్ చేసి ఈ ఐస్ క్రీమ్ స్టిక్స్ను అందులో గుచ్చితే సరిపోతుంది. దీన్ని ఇలా తయారు చేసుకున్న వాటిని ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో ఒక 5 to 6 hours వరకు పెట్టుకోవచ్చు. లేదంటే ఒక నైట్ అంతా అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా మనకి బాగానే ఉంది. మార్నింగ్ కల్లా ఐస్ క్రీమ్స్ రెడీ అయిపోతాయి. చూడండి, నేను పెడుతున్నా ఇప్పుడు. ఓకే, మనకి ఎన్ని మోల్డ్స్లో కావాలంటే అన్ని మోల్డ్స్లో ఇలా రెడీ చేసుకుని దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. నేను ఒక నైట్ అంతా పెట్టిన తర్వాత దీన్ని తీసానండి. చూడండి, కుల్ఫీ ఐస్ క్రీమ్స్ తయారైపోయినాయి. చల్ల చల్లగా టేస్ట్ చేద్దాం, చాలా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతాయండి. మీరు ఇంట్లోనే తయారు చేసి పెట్టండి. వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.